ఒకటవ తరగతి తెలుగు వాచకం తెలుగుతోట ఒకటి. ఇందులో చందమామరావె పేజీ నెంబర్ ఇరవై ఆరులో గేయం ఇవ్వడం జరిగింది. పేజీ నెంబర్ ఇరవై ఏడులో చదవండి అనేటువంటి కృత్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, గేయంలోని వాక్యాలలో పనస పదానికి వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. చందమామరావె అనేటువంటి గేయంలో పనస అనేటువంటి పదం ఎక్కడుందో మనం గుర్తించాలి. ఆ వాక్యాలు చదవాలి. చందమామరావె జాబిల్లి రావే, ఇందులో పనస అనేటువంటి పదం ఎక్కడైనా ఉందా? కొండెక్కి రావే కోటిపూలు తేవే, ఇందులో కూడా పనస అనేటువంటి పదం లేదు. బండెక్కి రావే బంతిపూలు తేవే, తేరు మీద రావే తేనె పట్టు తేవే, పల్లకిలో రావే పాలు పెరుగు తేవే, పరుగెత్తి రావే పనస పండు తేవే. ఇక్కడుంది పనస, దీనికి మనం వృత్తం చుట్టాలి. నా మాట వినవే నట్టింట బెట్టవే, అన్నిటినీ తేవే అందరికీ ఇయ్యవే. ఈ మొత్తం గేయంలో పనస అనేటువంటి పదం ఎన్నిసార్లు ఉంది? కేవలం ఒక్కసారి మాత్రమే ఉంది. ప న స పనస, ఈ పదం ఈ పదం కేవలం ఒక్కసారి మాత్రమే వాడడం జరిగింది. మనం మొదటి పాఠంలో పా గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు నా స అనేటువంటి అక్షరాల గురించి ఈ పాఠంలో తెలుసుకోవాలన్నమాట మనం. ఈ విధంగా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో చందమామరావె అనేటువంటి గేయంలో పనస అనేటువంటి పదానికి వృత్తం చుట్టండి మీరు కూడా. పేజీ నెంబర్ ఇరవై ఏడులోనే చదవండి అనేటువంటి కృత్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది వాక్యాలలో పనస పదానికి వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. ఇందాక గేయంలో పనస అనేటువంటి పదాన్ని గుర్తించాం. ఇప్పుడు మనం వాక్యాల్లో పనస అనేటువంటి పదాన్ని గుర్తించాలి. చూడండి, ఇక్కడ రవి పనస తొనలు తిన్నాడు అని ఇక్కడ ఒక వాక్యం ఇవ్వడం జరిగింది. రవి పనస తొనలు తిన్నాడు. పనస అనేటువంటి పదం ఎక్కడ ఉచ్చరించాం మనం? ఇక్కడ పలికాం. పనస అని పలికాం కదా ఈ పదాన్ని. ఇది పనస అనేటువంటి పదం, దానికి మనం వృత్తం చుట్టాలి. రెండో వాక్యం చూద్దాం. రవి పనసగింజ నాటాడు. రవి ఏం చేశాడు? పనసగింజ నాటాడు. రవి వాళ్ళ చెల్లి నీళ్లు పోసింది. ఇక్కడ చూడండి, రవి పనసగింజ నాటాడు. పనస అనేటువంటి మాట అనేటువంటి పదం ఎక్కడొచ్చింది? పనస అనేటువంటి పదం ఇక్కడ వచ్చింది. ఇక్కడ ఉపయోగించాం మనం, కాబట్టి దానికి మనం వృత్తం చుట్టాలి. మీరు కూడా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో ఆ వాక్యాలు చదివి పనస అనేటువంటి పదానికి వృత్తం చుట్టాలి.
చదవండి అనేటువంటి కృత్యంలోనే ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. పేజ్ నెంబర్ ఇరవై ఎనిమిదిలో ఈ చిత్రం చూడండి, ఇక్కడ బొమ్మ చూడాలి. పదం చదవండి, కింద ఇచ్చినటువంటి పదాన్ని చదవాలి. వర్ణమాలలో గుర్తించండి. మనం చిత్రం చూసి పదం చదవాలి. ఇక్కడ అక్షరాలని గుర్తించండి. ప, నా, స ఈ మూడు అక్షరాలని కలిపి ఒక పదంగా రాశారు ఇక్కడ పనస అని. ఇది పనస అనేటువంటి పదం. పనస పండు, దీన్ని మనం సింపుల్గా పనస అనొచ్చు. ప, నా, స, పనస. చిత్రం చూసాం, పదం చదివాం. ఇప్పుడు ఈ మూడు అక్షరాలని వర్ణమాలలో గుర్తించాలి. ఇది వర్ణమాల. అలాగే ఇది పేజీ నెంబర్ తొమ్మిదిలో ఇవ్వడం జరిగింది. ఇందులో ప, నా, స అనేటువంటి అక్షరాలు ఎక్కడున్నాయో గుర్తిద్దాం. మొదట ప చూడండి ఎక్కడుందో. ప, ప, బ, బ, మ ఈ వరుసలో ఉంది చూడండి. ప ప అనేటువంటి అక్షరానికి మనం వృత్తం చుట్టాం. అలాగే నా, తాత దాదా నాలో చివరం చూడండి నా. మూడవది సా, ఇది ఎక్కడుంది? చివరి వరుసలో ఉంది చూడండి సా. ఇచ్చినటువంటి ఈ మూడు అక్షరాలని అంటే ప, నా, స అనేటువంటి ఈ మూడు అక్షరాలని మనకి ఇచ్చినటువంటి వర్ణమాలలో గుర్తించాం. ప, నా, స ఈ మూడింటిని మనం వర్ణమాలలో గుర్తించాం. మీరు కూడా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో ఈ ప, నా, స అనేటువంటి మూడు అక్షరాలని వర్ణమాలలో గుర్తించండి. చదవండి అనేటువంటి కృత్యంలోనే మనకి పేజీ నెంబర్ ఇరవై ఎనిమిదిలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది గళ్ళలో అక్షరాలు చెప్పండి. కింది గళ్ళలో అక్షరాలు చెప్పాలి. అలాగే కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పాలి. కింది గళ్ళలోని అక్షరాలు చదువుదాం. మొదట మొదటిది ప, ఒకటవది ప, రెండవది డా, మూడవది వా, నాలుగవది నా, ఐదవది స. ప, డ, వ, న, స. ఇక్కడ కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. అవి చదివి అర్థం చేసుకుని వాటికి సమాధానాలు రాయాలి మనం. ఒకటవ అక్షరం ఏమిటి? మొదటి ప్రశ్న. ఒకటవ అక్షరం ఏమిటి ఇక్కడ? ప. ఆ ప అనేటువంటి అక్షరాన్ని ఇక్కడ రాయాలి, ప. నాలుగవ అక్షరం ఏమిటి? రెండవ ప్రశ్న. నాలుగవ అక్షరం ఏమిటి? నాలుగవది నా. నా. నాలుగవ అక్షరం నా. ఐదవ అక్షరం ఏమిటి? ఐదవ అక్షరం సా. ఈ మూడు కలిపినట్లయితే చూడండి మనకేమొచ్చింది? ప, నా, స, పనస అనేటువంటి పదం వచ్చింది, పనస.
అలాగే నాలుగవ ప్రశ్న, ఒకటి నాలుగు ఐదు అక్షరాలు కలిపి చదవండి. ఒకటవ అక్షరం ప, నాలుగవ అక్షరం నా, ఐదవ అక్షరం స. మళ్ళీ అదే పదం వచ్చింది, పనస. మూడు ఐదు అక్షరాలు కలిపి చదవండి. చివరి ప్రశ్న, మూడు ఐదు అక్షరాలు కలిపి చదవాలి. మూడవ అక్షరం వ, ఐదవ అక్షరం స, వస. మాటలు రావడానికి మనం ఉపయోగిస్తాం కదా, దాన్నే మనం వస అంటాం. వస ఎక్కువ తాగితే చిన్నప్పుడు మనకి ఎక్కువగా మాట్లాడడం అలవాటు అవుతుందన్నమాట. వస అంటే అది. పనస అంటే ఇందాక చెప్పుకున్నాం మనం, పనస పండు. ఈ విధంగా ఈ కృత్యంలో ఏం చేసాం? కింద ఇచ్చినటువంటి గళ్ళలోని అక్షరాలను చదివాం, అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పాం. మనకి పనస అనేటువంటి పదం అలాగే వస అనేటువంటి పదం జవాబులుగా రావడం జరిగింది. ఈ విధంగా మీరు మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో గళ్ళలోని అక్షరాలను చదవాలి, కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకి సమాధానాలు రాయాలి. పేజీ నెంబర్ ఇరవై ఎనిమిదిలోనే చదవండి అనేటువంటి కృత్యంలో ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది బొమ్మలు ప నా స అనే అక్షరాలతో మొదలవుతాయి, వాటి పేర్లు చెప్పండి అని ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి బొమ్మలన్నీ కూడా ప నా స అనేటువంటి అక్షరాలతో మొదలవుతాయి. వాటి పేర్లు చదువుదాం. ఇక్కడ చూడండి, మొదటిది పాతో ప్రారంభమైంది. ప పరుపు, పరుపు పరుపు. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ బొమ్మ పేరు పరుపు. పరుపు అనేటువంటి పదాన్ని ఏ విధంగా రాయాలి? పా, ఇది పా అనేటువంటి అక్షరం. రు పు పరుపు. ఇది పటం. ఇది మన భారతదేశ పటం, మన దేశ పటం అన్నమాట. ఇది పటం. ప ట పట, పక్కనే పూర్ణంగా రాస్తే పటం. ఈ రెండు పదాలు కూడా పా అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యాయి. మనం నేర్చుకున్నటువంటి పా అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యాయి. పరుపు, పటం. తర్వాత నా అనేటువంటి అక్షరంతో ప్రారంభమవుతున్నటువంటి పదాలు నంది. చూడండి ఇక్కడ బొమ్మ ఏముంది ఇక్కడ, ఈ బొమ్మ పేరేంటి? నంది. నంది యొక్క బొమ్మ అన్నమాట ఇది. ఈ పదం నంది. నంది అనేటువంటి ఈ బొమ్మకి పేరు రాస్తే నంది అని ఈ విధంగా రాయాలి. నా నం ది నంది నా.
నంది అనేటువంటి ఈ బొమ్మ యొక్క పేరు నాతో ప్రారంభం చూడండి. నా, నం, ది, నంది. ఈ పాఠంలో మనం నా అనేటువంటి అక్షరాన్ని నేర్చుకుంటే సరిపోతుందన్నమాట. మిగిలిన పదాలన్నీ కూడా తర్వాత వచ్చేటువంటి పాఠాల్లో నేర్చుకుందాం. అలాగే చివరిది సా. సాతో ప్రారంభమైనటువంటి పదాలు ఇవి. చూడండి, ఈ బొమ్మ సంచి. ఇదేంటి? సంచి. సంచిలో ఉన్నాయి కూరగాయలు ఉన్నాయి. సంచి అనేటువంటి పదం ఈ విధంగా ఉంటుంది. ఎలా రాయాలి దాన్ని? స, సం, చి, సంచి. ఈ పదం స అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. చివరి చూడండి, సపోటా. ఇది సపోటా పండు కాబట్టి సపోటా అనే పదాన్ని ఈ విధంగా రాస్తాం. స, పో, టా, సపోటా లేదా సపోటా అని కూడా రాయొచ్చు. సపోటా, సపోటా పండు. ఈ సపోటా అనేటువంటి పదం సా అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. ఒకసారి ఈ పదాన్ని చదువుదామా? పరుపు, నంది, సంచి, పటం, నక్క, సపోటా. ఇక్కడ ఇచ్చినటువంటి బొమ్మలను చూసి మనం ప, నా, స అనేటువంటి అక్షరాలతో మొదలైనటువంటి ఈ బొమ్మల పేర్లు మనం చదవాలి లేదా చెప్పాలి. ఈ కృత్యాన్ని మనం ఈ విధంగా చెయ్యాలి. పేజీ నెంబర్ ఇరవై ఎనిమిదిలోనే చదవండి అనేటువంటి కృత్యంలో ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది పదాలను చదవండి. కింద ఇచ్చినటువంటి పదాలని మనం చదవాలి. మొదటి చూడండి, వస, వ స, వస. పస, ప స, పస. పన, ప న, పన. నన, న న, నన. ఈ పదానికి అర్థం ఉందా లేదా అనేది పక్కన పెట్టండి. ఆ అక్షరాలని కలిపినప్పుడు ఆ పదాన్ని ఏ విధంగా చదవాలి అనేది నేర్చుకోండి. కొన్నింటికి అర్థం ఉంటుంది, కొన్నింటికి అర్థం ఉండదు. చదవడం నేర్చుకోవాలంతే. ఇక్కడ ఇక్కడ కృత్యం చదవడం కాబట్టి. వడ, వ డ, వడ. పడవ, ప డ వ, పడవ. పనస, ప న స, పనస. పసపస, పస పస, పసపస. నవనవ, నవ నవ, నవనవ. నసనస, నస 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 నస. ఈ ఇచ్చినటువంటి పదాలను మనం చదువుతూ రాస్తూ నేర్చుకున్నాం. ఒకసారి ఈ పదాలను చదువుదాం. వస, పస, పన, నన, వడ, పడవ, పనస, పసపస, నవనవ, నసనస. ఈ విధంగా ఇక్కడ ఇచ్చినటువంటి పదాలని మనం చదవడం నేర్చుకోవాలి. పేజీ నెంబర్ ఇరవై తొమ్మిదిలో రాయండి అనేటువంటి కృత్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలు రాయండి. గుర్తులు ఇచ్చారు ఇక్కడ, ఆ గుర్తుల్ని ఆధారంగా చేసుకుని చుక్కలను కలుపుతూ అక్షరాలు రాయాలి. ఇక్కడ ఇచ్చినటువంటి గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలు రాద్దాం. చుక్కల్ని కలుపుతూ అక్షరాల్ని రాయాలి. ప నా స, పనస. ఇది ప, ఇది నా, ఇది స. ఈ విధంగా ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాలను కలుపుతూ రాయండి. పనస అనేటువంటి అక్షరాలని మనం ఇక్కడ రాయడం నేర్చుకుందాం. ప నా స, పనస. ప అకారం మట పైన, నా స పనస, ప నా స. నాకి సాకి తేడా చూసారా? నా అంటే ఇక్కడ కలుస్తుంది ఆకారం, సా అన్నప్పుడు ఇక్కడ కలవదనమాట, దూరంగా ఉంటుంది. ఇది నా, ఇది సా. పనస, ప నా స, పనస. ఇంకా అందంగా రాయాలి మీరు, నాకంటే కూడా అందంగా రాయాలి. ఈ విధంగా ప నా స అనేటువంటి అక్షరాలని రాయడం నేర్చుకోవాలి. ఇరవై తొమ్మిదో పేజీలోనే రాయండి అనేటువంటి కృత్యంలో ఆ అనేది ఇచ్చారు చూడండి. చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి గీతల్లో ఇచ్చినటువంటి చుక్కల్ని కలుపుతూ అక్షరాల్ని రాయాలి. పనస, ఇక్కడ చుక్కలు ఇచ్చారు, ఆ చుక్కలు కలుపుతూ మనం అక్షరాలు రాయాలి. పా, పా అనేది ఇక్కడ వరకు రావాలి, అకారం పైన రావాలి. పా నా, ఆ విధంగా రాయాలి. నా స, పనస. మళ్ళీ రాద్దాం. పా నా స, పనస. ఇందాక రాసాం కదా, అదేవిధంగా ప నా స. గీతలు ఇచ్చినా ఇవ్వకపోయినా మనం ఆ వరుస క్రమంలో రాయాలి. ప నా స, పనస. ప నా స పనస. ప నా స. పైన రాసాం కదా, దాన్ని అకారము అంటాం. అంటే పా రాసినప్పుడు పైన రాసాం కదా, దాన్ని అకారము లేదా తలకట్టు అంటాం. తలకట్టు, నా తలకట్టు. చూడండి పైన స పైన తలకట్టు, తలకట్టు లేదా అకారము అంటాం. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో చుక్కలను కలుపుతూ గీతల్లో రాయాలి. రాయండి అనేటువంటి కృత్యంలోనే ఇరవై తొమ్మిదో పేజీలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. పనస బొమ్మ మీద గల అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి. పనసపండు బొమ్మ మీద కొన్ని అక్షరాలు ఇవ్వడం జరిగింది, వాటిని చదవాలి. వాటితో ఏర్పడేటువంటి కొత్త పదాలని మనం పక్కన ఇచ్చినటువంటి ఖాళీల్లో రాయాలి. మనకి ఇచ్చినటువంటి అక్షరాలు ఏంటి? ప, ప, డ, వ, న, స. ఈ ఐదు అక్షరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటితో ఏర్పడేటువంటి పదాలని మనం ఖాళీల్లో రాయాలి. మొదటిది ప, డ, వ, పడవ. ప, డ, వ, పడవ. ఇచ్చినటువంటి ఈ గీతల్లో ఈ విధంగా రాయాలి. రెండవది వడ. వ, డ, వడ. వ, డ అకారం గీత పైన రావాలి. వడ, పడవ, వడ, రెండు పదాలు రాసాం. నస, నా స, నస. నా స, నస. ప, నా స, పనస. ప, నా స, పనస. ఇంకేమైనా పదాలు ఉన్నాయా? ఉంటే ఇక్కడ ఇచ్చినటువంటి డబుల్ రూల్స్లో రాయండి మీరు. ఈ విధంగా ఇక్కడ ఇచ్చినటువంటి ఐదు అక్షరాలతో మనం పదాలని రాయడం నేర్చుకోవాలి.